హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా హలో. ఈరోజు కారు షోరూమ్కి అయితే వచ్చేసాం. కువైట్లోనే అతిపెద్ద బ్యాంకు కేఎఫ్హెచ్ వాళ్ళు జీరో ఫైనాన్స్కి అయితే కార్లు ఇస్తూ ఉంటారు, సేల్ చేస్తూ ఉంటారు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్స్ కార్లన్నీ కూడా మీకు చూపించడానికి అయితే నేను వచ్చేసాను. ఈరోజు అయితే కార్లన్నీ చూద్దాం. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హలో గైస్, ఈ కార్ చూసారు ఎలా ఉందో? వ్యాగనర్ వ్యాగనర్ అంటే ఇరవై ఏడు వేలు కువైటీ దినార్లు. సో కార్ ఎలా ఉందో మనం కావాలంటే ఎక్కి కూడా చూడొచ్చు, చూపిస్తా. కారు చూసారు ఎలా ఉందో? Luxury luxury luxury. అయ్యో చూసారు ఎలా ఉందో, అంత పెద్ద స్క్రీను. సార్ కార్లో ఎలా ఎక్కి కూర్చొని చెక్ చేయొచ్చు కార్ని. అలాగే కార్ని ఇలా కూర్చుని కూడా చెక్ చేయొచ్చు. ఇవన్నీ ప్రమోషన్లో పెట్టిన కార్లు అన్నీ చెక్ చేసుకుని చూడొచ్చు మనం. Luxury luxury. Okay friends, ఈ కారు పొడవు వచ్చి ఆరు మీటర్లు అయితే ఉంది. అంత పొడవు కారు ఇది. వెనకాల లగేజ్ కూడా ఎక్కువగా పెట్టుకోవచ్చు. అలాగే సీట్ సిట్టింగ్ కూడా స్పేస్ ఎక్కువగా ఉంటుంది కాలు పెట్టుకోవడానికి కూడా. కారు అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. లగ్జరీ కారు అయితే సేఫ్టీ ఎక్కువగా ఉంటుంది కారుకి. ఈ బుజ్జి కారు చూసారు ఎలా ఉందో? మామూలుగా లేదు. జాగ్వార్ చూసారా బుజ్జి కారు ఎంత ఉందో? దీని స్పెసిఫికేషన్ చూసేద్దాం చూడండి. జాగ్వార్ మోడల్ ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై కువైటీ దినార్లు ఈ కార్. Follow capacity, run sides. Car కూడా అలాగే ఉంటుంది, చూపిస్తారు. సరే కారు ఎలా ఉందో? Jaguar branded. ఈ కారు చూసారా ఎలా ఉందో? డాడ్జ్. ఈ కారు మామూలుగా ఉండదు, ర్యామ్. చూసారా ఈ కారు వచ్చి కోటి దినార్లు పదహారు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలే. దినార్స్, రూపాయిస్ కాదు ఇది. చూసారా కారు ఎలా ఉందో? మతి పోగొట్టేస్తుంది కారు, సౌండ్ బాగా వస్తుంది. చూసారా లోపల కూడా ఎలా ఉందో? మనం లోపల లోపల కూర్చుని కూడా చూడొచ్చు మనం కారు. దీని గేర్ చూసారా ఎంత ఉందో? దీని గేర్ చిన్నగా ఉంది. కారు మాత్రం సూపర్ ఉంటుంది ఈ కారు. ఈ డాడ్జ్ కారు చూసారా ఎలా ఉందో? ఈ డాడ్జ్ కారు సూపర్ ఉంటుంది మనం డ్రైవ్ చేయడానికి. కానీ డబ్బులు కూడా అలాగే అవుతుంది. పదహారు వేల ఐదు వందలు అంటే మన ఇండియా డబ్బులు దగ్గరగా లెక్కేసుకోండి.
ఒక వెయ్యి రూపాయలు అంటే దగ్గరగా రెండు లక్షల ఎనభై వేలు అంత అవుతుంది మన ఇండియా డబ్బులు, వెయ్యి దినార్లు అంటే. అలాంటిది పదహారు వేల ఐదు వందలు అంటే చూడండి ఎంత డబ్బు అవుతుంది. చూసారా ఎలా ఉందో? ఇప్పుడు నేను ఈ కార్లు షోరూమ్కి ఎందుకు వచ్చానంటే, ఇప్పుడు నా చెవరాలెట్ కార్ అయితే నేను మార్చేద్దాం అనుకున్నాను. మా సార్కి చెప్పాను, మార్చేద్దాం కారు పోతుంది, అంతమంది రిపేర్ వచ్చేస్తుంది కదా మార్చేద్దాం అన్నాను. అందుకని షోరు వచ్చాడు, చూద్దాం కార్లు ఏ కారు బాగుందో చూద్దాం అన్నారు. మా సార్ అయితే ఇప్పుడు ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళారు సల్లికి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా చెక్ చేద్దాం కార్లు, ఏదో ఒకటి సెలెక్ట్ చేసి అప్పుడు వెళ్తాం ఇంటికి. ఓకే ఫ్రెండ్స్, ఈ డాడ్జ్ కార్కి అయితే రెండు సైలెన్సర్స్ ఉంటాయి. వెనకాల నుండి ఫైర్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే సౌండ్ కూడా, ర్యామ్ సౌండ్ అనేది కూడా చాలా ఎక్కువగా వస్తుంది. అందుకే బాగా లైక్ చేస్తారు. ఇలా కార్లు షోరూమ్కి అయితే వచ్చేసాం. మరి ఏ కారు సెలెక్ట్ చేస్తారో తెలీదు. మా సార్ సెలెక్ట్ చేసినా మేడంని అడుగుతారు. మేడం ఏ కారు సెలెక్ట్ చేస్తే ఆ కారే. నేనైతే వైట్ కలర్ తీసుకోమంటున్నాను, ఎందుకంటే కడగడానికి నాకు సింపుల్గా ఉంటుందని. ఈ గ్రే అయినా పర్వాలేదు, బ్లాక్ బాగుంటుంది కానీ కడగడానికి ఇబ్బంది. ఇవన్నీ ఉన్నాయి కార్లే, రేట్లు మామూలుగా లేవు, పదిహేను వేలు. కువైట్లో మోస్ట్ కాస్ట్లీ కార్ చూపిస్తాను ఇప్పుడు మీకు. ఈ కార్ చూపిస్తా చూడండి, ల్యాండ్ క్రూజర్ ట్వంటీ ట్వంటీ దినార్స్వి, చాలా కాస్ట్లీ కార్ ఇది. చూడండి చూడండి బ్రాండ్ ల్యాండ్ క్రూజర్. ఇప్పుడు చూద్దాం. ఆల్రెడీ ల్యాండ్ క్రూజర్ కాదు మాది, లెక్సస్ మాది. ల్యాండ్ క్రూజర్లో లెక్సస్ ఉంది మాకు. లెక్సస్సే కదా నేను డైలీ డ్రైవ్ చేసేది. చూసారా ఈ బండి ఎలా ఉందో? చూసారా ఈ కార్ ఎలా ఉందో? ఈ కార్లో సేఫ్టీ అనేది చాలా ముఖ్యం. ఈ కార్ చాలా సేఫ్టీగా ఉంటుంది. అలాగే ప్రతి సీట్కి కూడా ఎయిర్ బ్యాగ్ అనేది సీట్కే ఉంటుంది. అలాగే మన యాక్టర్లో చూసుకుంటే చిరంజీవి గారు అయితే ఈ కారు వాడుతున్నారు. ఆయన ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పారు, నేను సేఫ్టీ ఎక్కువగా ఉన్న కార్లే తీసుకుంటూ ఉంటాను అని చెప్పారు ఆయన. ఓకే ఫ్రెండ్స్, కార్ చూసారు ఎలా ఉందో? కార్ అయితే మామూలుగా ఉండదు, అంత లగ్జరీగా ఉంటుంది కారు కూడా, చాలా ఎక్కువగా ఉంటుంది ఈ బండి. రావడం లేదు. చూసారా కారు ఎలా ఉందో? Land cruiser. ఈ ల్యాండ్ క్రూజర్ కారు చూసారు కదా, మళ్ళీ చూపిస్తాను. ఈ ల్యాండ్ క్రూజర్ కారు ఇది కువైట్ డబ్బుల ప్రకారం మన ఇండియాలో చూసుకుంటే ఇరవై మూడు వేల ఐదు వందలు, మన ఇండియాలో చూసుకుంటే ఇండియన్ రూపీస్లో డెబ్బై ఐదు వేల రూ లక్షల రూపాయలు అయితే అవుతుంది. డెబ్బై ఐదు లక్షల రూపాయలు.
అదే ఈ కారు ఇంపోర్ట్ చేసుకుంటే ఇండియాకి దగ్గరగా డబుల్ అయిపోతుంది అన్నమాట. ట్యాక్స్లు అన్నీ కలుపుకొని దగ్గరగా ఒక మూడు ఐదు కోట్లు అయిపోద్ది ఈ కారు మన ఇండియా కానీ ఇంపోర్ట్ చేసుకుంటే. కువైట్ కాబట్టి ఇక్కడ రేట్లు తక్కువ, వీళ్ళకి డిస్కౌంట్లు ఎక్కువగా ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇదంతే ఈ బ్యాంక్ కువైట్లోనే కువైటీ బ్యాంక్ అది. ఈ కువైటీ బ్యాంకు వీళ్ళకి కార్లు కూడా ఆఫర్ చేస్తూ ఉంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారా కారు ఎలా ఉందో? ల్యాండ్ క్రూజర్, మనం ల్యాండ్ క్రూజర్లో ఉన్నాం చూసారా. ఎవరికో కానీ రాదు అదృష్టం, అది మనకే వస్తుంది, డ్రైవర్లకే వస్తుంది మంచి కార్లు తోలాలన్నా కొనాలన్నా అది. ఓకే ఫ్రెండ్స్, ఈ కారు అయితే డెబ్బై ఐదు లక్షలు అవుతుంది కువైటీ దినార్లో, ఇరవై ఏడు వేల మూడు వందల దినార్లో. Shake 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 shake. Hello friends, video అయితే ఎనిమిది నిమిషాలు అయితే వచ్చేసింది అప్పుడే. చూసారా, ప్రతి ఒక్కరికి కూడా ఒక కల ఉంటుంది, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, ఒక మంచి కారు కొనుక్కోవాలి. ఓన్ కార్ అనేది ప్రతి ఒక్కరి కలగా అయితే ఉంటుంది. నాకు కూడా అయితే ఒకటైతే సక్సెస్ అయింది. ఇప్పుడు ఓన్ కారు కూడా కొనుక్కోవాలని ఉంది నాకుని, త్వరలో జరగాలని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎంతమందికి ఇంత మంచి వీడియో అయితే చేసాం కాబట్టి మీలో సొంత కారు కొనుక్కోవాలని ఎంతమందికి ఉంటుంది కల, కామెంట్లు అయితే తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, కువైట్లో అయితే ఇలా అయితే ఉంటుంది లైఫ్. కువైటీ వాళ్ళకి గవర్నమెంటే జాబ్ ఇస్తుంది, గవర్నమెంటే అన్నీ మొత్తం హాస్పిటల్ కానీ ఏదైనా కూడా గవర్నమెంటే ప్రొవైడ్ చేస్తుంది. వాళ్ళకి ఇక్కడ నచ్చలేదా ఎడ్యుకేషను, అలాగే బయట కంట్రీలకి వెళ్ళి చదువుకోవచ్చు, వాటికి కూడా గవర్నమెంటే పే చేస్తుంది. ఇక్కడ కువైట్ గవర్నమెంట్ అంత స్ట్రిక్ట్గా ఉంటుంది, అంత కువైటీ ప్రజల మీద భారం పడకుండా కువైటీ వాళ్ళని బాగా చూసుకుంటుంది గవర్నమెంట్. ఏ షేక్ వచ్చినా కానీ ప్రజల మీద అయితే భారం అయితే వేయరు. చూసారా ఈ హవాల్ కారు కూడా ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, త్వరలో మీరు కూడా మంచి కార్లు అయితే కొనుక్కోండి. ఇంటి దగ్గర అయితే ఎవరు ఖాళీగా ఉండొద్దు, కావాలంటే కువైట్కి వచ్చేయండి. మంచి లగ్జరీ కార్లు అయితే మనం డ్రైవ్ చేయడానికి కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ నేను పది నిమిషాలు వీడియో పెడుతుంటే అందులో కరెంట్ టైమింగ్ వచ్చి ఓన్లీ టూ మినిట్సే చూస్తారు ఎక్కువ మంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఫుల్గా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరీ మరీ చెప్తున్నాను, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ రెడ్ కార్ చూసారా ఎంత బాగుందో? నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది. మన ఫేవరెట్ బ్లాక్ అయినా కూడా రెడ్ కలర్ కూడా చాలా బాగుంటుంది. చూసారా కారు ఎలాగుందో? దీనికి ఎయిర్ కూల్ అనేది బ్యాక్ సైడ్ అయితే పైన అయితే ఉంటుంది. మా సార్ కూడా దానికోసమే చూస్తున్నారు. పైన అంటే సీటు పైన ఉంటే చాలా బాగుంటుంది, ఎయిర్ కూల్ అనేది చాలా బాగా వస్తుంది. అదే కింద అనుకో ఈ కూలింగ్ ప్యాడ్కి ఉంటుంది, ఇది సరిగ్గా రాదు. అంటే మిడిల్లో ఉన్న వాళ్ళకి బాగా వస్తుంది, కానీ సైడ్ కూర్చున్న వాళ్ళకైతే సరిగ్గా రాదు ఎయిర్ కూల్ అనేది. ఈ కారు చూసారా? ఈ కారు సేమ్ ఇందాక చూసాం చూడండి, land cruiser same features అయితే సేమ్ అయితే ఉన్నాయి, కానీ బ్రాండ్ అనేది డిఫరెంట్ ఉండడంతో ఈ కారు ఓన్లీ పదివేలు దినార్లే ఈ కువైటీ దినార్లు.
Green colour
అదే ల్యాండ్ క్రూజర్ అయితే ఇందాక మనం చూసాం ఇరవై ఆరు ఇరవై ఆరు వేల ఐదు వందలు. ఓకే ఫ్రెండ్స్, ఈ కారు కూడా సేమ్ సేమ్ అయితే ఉంది, కానీ ఫ్యూచర్స్ కూడా సేమ్. ఎయిర్ బ్యాగ్లో కూడా ప్రతి సీటుకి కూడా ఎయిర్ బ్యాగ్ ఉంది, ఎయిర్ కోన్ కూడా seat పైన అయితే ఉన్నాయి.
Lincoln and Co company ఇది.
ఓకే ఫ్రెండ్స్, ఈ కారు చూడండి, Lincoln Lincoln and Co, Abraham Lincoln గారు ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించిన బ్రాండ్ ఇది.
చూసారా, luxury car ఇది.
చాలా బాగుంటుంది ఈ బ్రాండ్ కార్స్.
ఇందులో రెండు మోడళ్ళు ఉన్నాయి చూసారా. షోరూమ్స్ ఎలా ఉంటాయి మరి ఏమనుకుంటున్నారు. లింకన్ అండ్ కో చూసారా ప్రైస్ ఎంత ఉందో, పద్నాలుగు వేల రెండు వందల యాభై. స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా అరబీలో ఉన్నాయి. ఇది గెట్రాన్ ఇది.
ఏ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు వీడియో అయితే చూసారు, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు అయితే ఈ కార్లు షోరూమ్ అయితే మీకు చూపించాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. మేమైతే ఇప్పుడు కార్లన్నీ ఫొటోస్ అయితే తీసుకున్నాం, అలాగే టెస్ట్ డ్రైవ్ కూడా చేశారు మా సార్ గారు. ఇప్పుడు వరకు అయితే ఈ కార్ షోరూమ్ అయితే మీకు చూపించాను. లోపల నేను దగ్గరగా ఒక రెండు కిలోమీటర్లు తిరిగి ఉంటాను. మొత్తం కార్లు ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కలుపుకొని చూసుకుంటే మొత్తం ఈ కార్లన్నీ చూపించడానికి అయితే నేను ఇప్పుడు వరకు కూడా శ్రమ పడ్డాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్త కార్లు ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నారో ఇలాంటి మోడల్స్ ఉన్న కార్లు అయితే కొనుక్కోండి. ఎయిర్ కూల్డ్ కంపల్సరీగా పైన వచ్చేలా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా తిరగాలంటే ఇంకా చాలా కార్లు అయితే ఉన్నాయి, ఇంకా నాకైతే టైం అయితే సరిపోవట్లేదు. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వేడే ఏదైనా తప్పులుంటే క్షమించండి, అలాగే వీడియో అయితే షేర్ చేయండి. Okay friends, bye bye.